హైకోర్టు కావాలి అంటే మేము ఏ రోజు కూడా దానికి వ్యతిరేకంగా దాన్ని దృష్టిలో పెట్టుకోండి. హైకోర్టుకి ఎందుకు వ్యతిరేకం అనుకుంటున్నారు మీరు? గొప్ప మనకి ముందు నీళ్ల దగ్గర నుంచి కూడా కొట్టుకుంటున్నాం ఇక్కడ. మీరు హైకోర్టు గురించి అడుగుతున్నారు, నేను రాయ నేను కర్నూలుకి నీళ్లు కూడా కావాలని అడుగుతున్నాను, సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాను, ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నాను, నిరుద్యోగం పోవాలని కోరుకుంటా ఉన్నాను. కేవలం మీరు హైకోర్టు, నేను హైకోర్టు దగ్గర ఆగట్లేదు, మొత్తం సమగ్ర రాయలసీమ అభివృద్ధి జరగాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. దయచేసి నేను దృష్టిలో పెట్టుకోండి. అలాగే జనసేన నాయకులు కూడా నేను సూచన ఇచ్చేది, మీరు చిన్నగా మా వెనుక బ్యాక్గ్రౌండ్ లేదు అని అనుకోవద్దు. మీరు మీరందరూ చిన్న స్థాయి వ్యక్తులు కాదు. నేనే ఒక సామాన్య దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. ఒక పార్టీ నడిపేంత స్థాయి నాకు లేదు. జగన్ రెడ్డి గారికి ఉందేమో వేల కోట్లు ఉన్నాయి, నా దగ్గర వేల కోట్లు లేవు నా దగ్గర. కానీ నాకు మీ గుండెలు ఉన్నాయి, టన్నుల కొద్దీ మీ గుండె ధైర్యం నా బలం, నా పెట్టుబడి పార్టీకి. నాయకులందరికీ చెప్తా ఉన్నాను, మన పెట్టుబడి వాళ్ళ గుండెల్లో మనకిచ్చే విశ్వాసం, వాళ్ళ గుండెల్లో మనకిచ్చే స్థానం. మీరు నాయకులుగా ఎదగండి, మీరు భయపడదు. మీరు కులాలకి మతాలకి అందరికీ సమానంగా న్యాయం చేద్దాం. ఎవరికి ఏ మాత్రం చిన్నపాటి అన్యాయం జరిగినా వాళ్ళకి అండగా ఉందామని మీరు పదే పదే తెలియజేయండి. మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంత స్వాగతం పలికి ఇంత ఆదరణతో ఉన్నందుకు, మీ అందరికీ ఆదరణ ఇచ్చినందుకు, సుగాలి ప్రీతి కుటుంబ సభ్యులకి అండగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్. క్షమించాలి. అలాగే దీనికి మద్దతు తెలిపిన భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.